పంచాయతీ కార్యదర్శులు అప్పులు పాలవుతున్నారు. ఆరేడు నెలలుగా పైసా నిధులిచ్చని రేవంత్ సర్కార్ అని చెప్పి కూడా, చిన్న నిధులివ్వని రేవంత్ సర్కార్ అని చెప్పి చిన్న గ్రామాల్లో మరింత ఎక్కువగా ఇబ్బందులు, వీధి దీపాలు మార్చేందుకు పైసలు కరువు, రోడ్లు మరమ్మతులు, పారిశుద్ధ్యం పనులు అన్నీ సెక్రటరీల పైనే. అప్పుల్లో కూరుకుపోతున్న సెక్రటరీలు, లక్షల్లో అప్పులు చేస్తున్న పైసా ఇవ్వని రాష్ట్ర సర్కార్. ఇగో ప్రజాపాలన, మాది ప్రజాప్రభుత్వము, మేము ప్రజల కోసం పనిచేస్తాము అని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఒక్కసారికి ఈ వార్త చూడండి, ఒక్కసారి వీళ్ళని పట్టించుకోండి. ఇవాళ గ్రామ పంచాయతీలు, గ్రామాలు ఏ విధంగా పూర్తిగా నిర్లక్ష్యానికి గురవుతూ ఉన్నాయి అనేటిది క్లియర్ కట్గా నిదర్శనం చూస్తూ ఉన్నాము. అప్పుల పాలవుతూ ఉన్నారు, అప్పుల్లో మునిగిపోతూ ఉన్నారు. గ్రామ అభివృద్ధి కోసం పైసలు పెట్టినటువంటి ఆ ఏదైతే మాజీ సర్పంచులు, సెక్రటరీలు, కార్యదర్శులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలు ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. ఇవాళ రాష్ట్ర అభివృద్ధి ఎక్కడికక్కడ ఆగిపోతూ ఉంది, ఇలా గ్రామ అభివృద్ధి ఎక్కడికక్కడ ఆగిపోతూ ఉంది. ఒక్కసారి గ్రామాల్లోకి వెళ్ళండి, ఒకసారి పల్లెల్లోకి వెళ్ళండి, మీకు అర్థమైతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంది. గొప్పగా ప్రజా విజయోత్సవాలు, మాది ప్రజాపాలన అని చెప్పుకున్నాడు కాదు, మీరు చిత్తశు చిత్తశుద్ధితో పనిచేయండి, గ్రామాలను అభివృద్ధి చేయండి. మొదటగా మీరు రిజర్వేషన్ ఏదైతే కల్పిస్తూ ఉన్నారో దాన్ని పూర్తిగా అమలు చేయండి. ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టండి, గ్రామ పంచాయతీలు పెట్టండి, గ్రామ పంచాయతీలకు రావాల్సిన పెండింగ్ బిల్లులు మొదటగా రిలీజ్ చేయండి. ఇట్లా మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అట్లా ఆదుకోవాలి. కానీ ఇవాళ ఏ విధంగా నిర్వీర్యం చేస్తూ ఉంది, ఏ విధంగా గ్రామాలలో అభివృద్ధి ఆగిపోతూ ఉంది, గ్రామాల పరిస్థితి ఏందనేది క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. అది ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఓ గ్రామం గత ప్రభుత్వం హయాంలో తండా నుంచి గ్రామ పంచాయతీగా అప్గ్రేడ్ అయింది. అక్కడ ఏ పని చేయాలన్నా ప్రభుత్వం నుంచి నిధులు రావాల్సిందే. ఆ పంచాయతీకి వచ్చే ఆదాయం ఏమీ లేదు. ఇంటి పన్నుల రూపంలో వచ్చేది చాలా తక్కువ. గ్రామంలో స్ట్రీట్ లైట్లు పోయినా, రోడ్లకు మరమ్మతులు చేసిన, తాగునీటి లైన్లకు రిపేర్లు అయినా ఆ నిధుల్లో నుంచే చేయాలి. తండాకు తాగునీరు అందించే బోరు మోటార్ పాడైంది, నీళ్లు రావడం లేదని ప్రజలు గొడవ చేశారు. సో సర్పంచ్ లేరు, ప్రతినిధి ప్రతి ప్రత్యేక అధికారి నెలకు రెండు నెలలకు కానీ గ్రామానికి రారు. ప్రజలకు ఏం కావాల్సినా చూసుకోవాల్సింది పంచాయతీ సెక్రటరీనే. దీంతో తనకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి ఇరవై వేల అప్పు తీసుకొచ్చి మోటార్ రిపేర్ చేయించారు. ఇంతలోనే నర్సరీ ఏర్పాటుపై ఆదేశాలు వచ్చాయి. దీంతో మరో ఇరవై వేల పెట్టి ఈ ఎర్రమట్టి తీసుకొచ్చారు. సో ఇలా గత ఆరేడు నెలలుగా గ్రామ పంచాయతీ సెక్రటరీ దాదాపు లక్ష అప్పు తెచ్చి గ్రామానికి ఖర్చు చేశారు. ఇప్పటి వరకు సర్కారు నుంచి రూపాయలు లేదు. సో రూపాయి రాలేదు. ఇది కేవలం ఒక పంచాయతీ సెక్రటరీ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది కార్యదర్శులు ఇదే పరిస్థితి అని చెప్పి కూడా ఒక జిల్లా ఒక జిల్లాలోనూ ఒక గ్రామ పంచాయతీకి సంబంధించి ఒక కార్యదర్శికి సంబంధించి ఒక చిన్న అంశాన్ని చూస్తా ఉన్నాము. ఇలా ఈ ఒక్క అంశమే కాదు, రాష్ట్రంలో చాలా జిల్లాల్లో ఇదే పరిస్థితి. అటు గ్రామ సర్పంచ్లది వాళ్ళ బకాయిల కోసం వాళ్ళు బాధపడుతూ ఉంటే, ఇక్కడ సెక్రటరీలు కార్యదర్శులు వాళ్ళు పనులు చేయలేక వాళ్ళు అప్పులు తెచ్చి వాళ్ళు కూడా అదే పరిస్థితికి అదే ఘోరాతి అదే ఘోరమైనటువంటి పరిస్థితిలో వాళ్ళు కూడా ఉండడం జరిగింది. సో ఖచ్చితంగా రాష్ట్ర సర్కార్కి చిత్తశుద్ధి ఉంది అనుకుంటే ఈ గ్రామాలని గ్రామాల్లో ఎవరైతే ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయో ఖచ్చితంగా ఆ కార్యదర్శులకు కావచ్చు, సర్పంచులకు కావచ్చు పెండింగ్ నిధులు ఇవ్వాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము.